ఉద్యమం శాంతి, న్యాయం కోసం. ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎంపీజే న్యూస్ కు స్వాగతం.
Welcome to M P J news. వార్తలు చదువుతుంది మీ మాధురి. పదహారవ తారీఖు మంగళవారం పల్నాడు జిల్లా మాచర్లలో వెంకటరెడ్డి శ్యామల దమ్ముంటే మాచర్ల నియోజకవర్గానికి రా, వచ్చి తెలుసుకో. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు వెంకటరెడ్డి శ్యామల మాచర్ల నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గురించి సోషల్ మీడియాలో తప్పుడు గా వ్యాఖ్యానించినందున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వడ్డెర సంక్షేమ కార్పొరేషన్ డైరెక్టర్, మాచర్ల పట్టణ టీడీపీ అధ్యక్షులు కొమర దుర్గారావు వారికి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని ఖండించారు. మరి.
అందరికీ నమస్కారం. మరి రెండు మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో ఒక వెంకటరెడ్డి, ఒక శ్యామల ఏదో గొప్ప కావాలి, మాచర్లలో పిన్నెల్లి బ్రదర్స్ మంచోళ్ళు, చాలా మంచోళ్ళు అని పెద్ద గొప్పగా చెబుతుంది. వీళ్ళిద్దరికీ చెబుతున్నా, మాచర్ల నియోజకవర్గంలో ఎక్కడో ఉండి చెప్పడం కాదు, మాచర్ల నియోజకవర్గంలో వచ్చి అసలు ఏం జరిగింది, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఏం జరిగింది, ఎందుకు అరెస్ట్ చేశారు అని వాళ్ళిద్దరిని తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. రెండు వేల రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై దాకా ఎన్ని దౌర్జన్యాలు జరిగినాయి, ఎన్ని మర్డర్లు జరిగినాయి, ఎంతమందిని బెదిరించారో అవి తెలుసుకొని మాట్లాడండి. వెంకటరెడ్డి, ఒక శ్యామల. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇక్కడ బ్రహ్మానందరెడ్డి గారు గెలిచిన తర్వాత మాచర్ల నియోజకవర్గం ప్రశాంతంగా ఉంది, వాతావరణం ఉంది, ఎక్కడ గొడవ లేకుండా అభివృద్ధి పరుగులు తీస్తుంది. చాలా ఏ ఏ ఊర్లో కానీ ఎక్కడైనా గొడవలు లేకుండా ప్రశాంతంగా జరుగుతుంది. మరి మాచర్లలో కొన్ని నా మీద జరిగినవి కూడా నేను చెప్తున్నాను. ఇప్పుడు ఎలక్షన్ రోజున మధ్యాహ్నం రెండు గంటలకి ఒక పిన్నెల్లి వెంకటారెడ్డి ఎమ్మెల్యే తమ్ముడు, అంటే మాజీ ఎమ్మెల్యే తమ్ముడు వెంకటారెడ్డి మా మీద ఒక బండ్లు, ఒక ఐదు ఆరు బండ్లు వేసుకుని వచ్చి గొడ్డలు, రాడ్లు, కర్రలు తీసుకొని వచ్చి మా మీద దాడి చేయడం జరిగింది. మమ్మల్ని చంపబోయారు. ఆ రోజు మేము అడ్డం ఉన్నామని చెప్పి తొక్కించుకొని పోయి ఒక ముగ్గురు నలుగురు తొక్కించుకొని వెళ్ళిపోయాను. ఆ రోజు నేను భయపడేసి ఒక గదిలో దాక్కున్నాను. నాతో పాటు ఒక ఐదు నలుగురు, నేను ఒక ఐదుగురిని ఒక హాల్లో ఉంటే, ఒక ఇంట్లో ఉంటే ఇల్లు మొత్తం పగలగొట్టారు. కిటికీలు కానీ దారబంధాల తలుపులు గిల్లు మొత్తం పగలగొడితే మళ్ళీ నేను బెడ్రూమ్లో పోయి దాక్కుంటే మళ్ళీ బెడ్రూమ్లో కూడా పగలగొట్టేశారు. వంటగదిలో దాక్కున్నాను, వంటగది కూడా పగలగొట్టడం జరుగుతుంది. ఆ రోజు నేను కానీ దొరికే మాట అయితే వాళ్ళ చేతిలో ఈ రోజు నేను మీ ముందు ఉండేవాడినే కాదు.
ఆ రోజు ఎంతసేపు అంటే చుట్టూ కనీసం ఒక రెండు వందల యాభై మంది మూడు వందల మంది ఉన్నారు ఆ చుట్టూ, ఇంటి చుట్టూ. కర్రలో రాడ్లు తీసుకుని బెయ్యర్ మీద బాదుకోవటం, గొడ్డలతో నన్ను నరుకుతున్నారు తలుపులు కిటికీలు. ఆ రోజు నేను ఆ రోజు వచ్చిన సిఐ, ఎలక్షన్ సిఐ వచ్చిన సిఐ గారు ఆ రోజు ఫోన్ చేయడం జరిగింది. ఆయన నాలుగైదు సార్లు ఫోన్ చేసి, సార్ మీరు రాండి, ఇక్కడ మమ్మల్ని చంపుతున్నారు, మీరు వస్తే మమ్మల్ని కాపాడతారు, ప్రాణాలు కాపాడతారు, లేకపోతే లేదని వాళ్ళకు ఫోన్ చేస్తే ఆ రోజు పోలీసులు వచ్చేసి చిల్లాసారం చేసిన తర్వాత ఆ రోజు నా ప్రాణాలు కాపాడుకోవడం జరిగింది. ఏమి వెంకటరెడ్డి శ్యామలకు తెలీదా? అది తెలుసుకో వచ్చి మాచర్లకు వచ్చి. అట్లానే మరి డిసెంబర్ అంటే రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పదహారు ఈ రోజే, అంటే ఇప్పుడు మూడు సంవత్సరాలు అయింది. ఇది నా కారు నడి రోడ్లో తగలబెట్టారు. ఇది నా కారే నడి రోడ్లో. ఆ రోజు పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారు కూడా ఉన్నారు సీన్లో, తగలబెట్టడం జరిగింది పదహారో తారీఖు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పదహారు. అట్లానే రమణ, బత్తుల రమణ కారు, ఆ కారు తగలబెట్టడం జరిగింది. ఇది పార్టీ ఆఫీస్, ఆ పార్టీ ఆఫీస్ టీడీపీ కార్యాలయం ఆ రోజు తగలబెట్టండి అదే రోజు. ఇయో గొడ్డల్ని పట్టుకొని, గొడ్డలు కర్రలు రాడ్లు ఈ పట్టుకొని ఊరు మొత్తం తిరిగారు, అల్లోకల్లం చేశారు మాచర్ల. ఇది అందరికీ తెలుసు, మరి మీకు తెలీదో తెలీదో తెలుసో తెలీదో తెలియదు, తెలుసు తెలియకపోతే వచ్చి తెలుసుకోండి. ఇది వాళ్ళు చేసింది. ఎంత పొడికి వాళ్ళు మంచోళ్ళు అక్రమ అరెస్ట్ చేశారని చెప్పేసి దౌర్జన్యాలు చేసి మీరు ధర్నాలు చేసుకుంటా, ఆయన వెంకటరెడ్డి అంట ఇష్టాసరంగా పోస్టులు పెడుతున్నాడు. బెమ్మారెడ్డి మంచోడు కాదండి, నువ్వు రా ఎక్కడికొచ్చి నియోజకవర్గంలో మొత్తం నియోజకవర్గం తిరిగి బెమ్మారెడ్డి గారు ఎసమంటాడో కనుక్కో, తెలుస్తుంది నీకు. ఎక్కడో ఉండి సోషల్ మీడియాలో నాకుందిగా సోషల్ మీడియాలో నేను మంచి పేరు తెచ్చుకోవాలి అని చెప్పి ఇష్టాసరంగా మాట్లాడితే మాత్రం మర్యాద ఉండదు మీకు చెబుతున్నా. శ్యామలానేమో ధర్నా చేస్తుంది, నువ్వేం సోషల్ మీడియాలో పెడుతున్నావు. మాచర్లకు వచ్చి మాచర్ల నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, ఏంది ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఏం జరిగింది తెలుసుకొని మాట్లాడితే మాత్రం బాగుంటుందని గుర్తుపెట్టుకోండి.
ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మాచర్లో గెలిచిన తర్వాత బ్రహ్మారెడ్డి గారు ఎవరు గొడవ చేసినా కానీ ఒప్పుకోను, మా పార్టీ మన పార్టీ వాళ్ళు ఎవరైనా సరే గొడవ చేస్తే మాత్రం ఎక్కడ సరే ఒప్పుకోను అని చెప్పి వార్నింగ్ చేయడం జరిగింది అందరికీ, మన కార్యకర్తల మొత్తానికి. అదే కార్యకర్తలు ఈరోజు కన్నెర్ర చేసి ఉంటే ఒక వైసీపీ వాళ్ళు కూడా తిరిగి వాళ్ళు ఉండరు మాచర్లో, ఒక్కళ్ళు కూడా ఉండేవాళ్ళు కాదు. మా బ్రహ్మారెడ్డి గారు సైకి చేస్తే చాలు. ఆ రోజు ఒకరోజు చిన్న గొడవ అయితేనే, ఒక తలకాయ పగిలితేనే, అది కూడా బ్రహ్మారెడ్డి నన్ను అరిచాడు, నువ్వు మన మన వాళ్ళకి సపోర్ట్ చేయొద్దు, మన టీడీపీ వాళ్ళకి సపోర్ట్ చేయొద్దు, అది జరిగింది కాబట్టి కేసు పెట్టాల్సిందే, ఎవరైనా ఒకటే, మనకి పార్టీ కాదు ముఖ్యం, మన కార్యకర్తలు కాదు అని చెప్పి ఆ రోజు కేసు పెట్టడం జరిగింది. అలాంటి బ్రహ్మారెడ్డి గారిని మీరు మాట్లాడితే మాత్రం, నోరు గారేసి మాట్లాడితే మాత్రం మర్యాద కూడా ఉండదు, గుర్తుపెట్టుకోండి. మీకు తెలియకపోతే వచ్చి మాచర్ల నియోజకవర్గం మొత్తం తిరిగి తెలుసుకోండి. ఈరోజు మాచర్ల నియోజకవర్గం అభివృద్ధి పరుగులు తీస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.